మహిళలకు ఫ్రీ జర్నీ కావడంతో బస్సులు కిక్కిరిసి ప్రయాణిస్తున్నాయి. దీంతో తమకు సీటు దొరకడం లేదని జగిత్యాలలో ఓ కాలేజీ అమ్మాయి కన్నీళ్లు పెట్టుకుంది. బస్సు ఫ్రీ చేసి మాలాంటి వాళ్లను వెళ్లకుండా చేస్తున్నారని, మా ఊరికి ఇదే లాస్ట్ బస్సు, మాకు కొత్త బస్సు కావాలి ఇప్పుడు అంటూ వెక్కి వెక్కి ఏడ్చేసింది.
మహిళలకు ఫ్రీ జర్నీ కావడంతో బస్సులు కిక్కిరిసిపోతున్నాయి. దీంతో తమకు సీట్లు దొరకడం లేదని జగిత్యాలలో ఓ కాలేజమ్మాయి కన్నీళ్లు పెట్టుకుంది. బస్ ఫ్రీ చేసి మాలాంటి వాళ్లను వెళ్లకుండా చేస్తున్నారని, మా ఊరికి ఇదే లాస్ట్ బస్. మాకు కొత్త బస్సు కావాలి ఇప్పుడు అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. అయితే అప్పటికే ఆ బస్సు నిండిపోగా పలువురు మహిళలు ఫుట్బోర్డుపై నిల్చున్నట్లు వీడియోలో కనిపిస్తోంది.